ఏంట నాన్నది ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా గా అతను నాకు నచ్చలేదు ఆయన పోలీసు చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు పదండి అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో మూడోఫ్ లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి ఇంకా ఐ లవ్ యు చెప్పలేదా నాకు అన్నీ తెలుసు చెప్పు అంత లేదో దినా ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు ఆ అదే లవ్ అంటే ఓ పంచే నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీద ఉన్న ఇష్టాన్ని ముందు కనుక్కో సరేనా సరే హలో అమ్మా ఫర్ కమ్ సూన్ ఆకలేసింది బాబు ధర్మ బాబు బాబు ఒకే ఒక రూపాయి బాబు అర్థం చేసుకు పండించిన నిన్ను చూశాను బాబు నువ్వు ధర్మప్రభు కాదు బాబు ఆడి బాబు బాబు అక్క బావ చాలా మంచోడు ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరి స్టెక్కి ఆకాశ పంచలోకి వెళ్ళిపోతుందా ఇండియాలో డ్యాన్స్ క్లాస్ లేదా నెక్స్ట్ స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు అడుకునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది బైక్ టాటా వన్ మినిట్ ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్తగా ఒరేయ్ బైక్ రా రే నిన్న బండిచ్చారా నా బాబు చంపేస్తాడు నేను ఆల్రెడీ ధర్మం చేశావు రే మర్చిపోయి వేసానరా మర్చిపోయి బండికి వేస్తారా నేనే వేస్తానరా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను ఏంటన్నా నొక్తున్నాను లేదు ఫోర్త్ గియర్ ఎక్కడ ఉందా అని ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు షర్ట్ ముస్టూడ్ గోల్లప్పుడు మర్చిపోయాను మేకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్ధాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా చ సర్దగా అన్నాను యూ నాట్ లైక్ అఫ్ నార్మల్ పర్సన్ హ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు తోపలేవ్వండి పేరు మర్చిపోయాను రే నా గర్ మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఒక నిమిషం ఇప్పుడు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇంత బాడీకి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యూర్ వెల్కమ్ సార్ స్వీట్స్ నావి నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటకు భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయినారా ఏంటో సంగతులు వీళ్ళండి మానందా పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమ్మర్సింహారెడ్డా అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ ఎవర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్ లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట లైన్ లో ఉందరా హలో హే హలో హలో చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఇందాకేంటి అదో మాట్లాడుతున్నావు చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రాయటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్కింత నెత్తారా బాయ్ అలా ఎంత ఓపెన్ గా మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే నందనా ఫోన్ లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్ స్టెల్లర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోక్ లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థం అవుతుంది బట్ ఎందుకు వచ్చిందని అర్థం కట్లేదు నువ్వు రాకపోతే నా మీద ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసాను నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దున చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నికు ప్రపోజ్ చేయడానికే రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి ఆ 7:00 క్లాక్ షార్ప్ ఐแมక్స్ బైట్ వేట్ సరే బాయ్